గుడి కమిటీ సభ్యులు, అదేవిధంగా వినాయక కమిటీ సభ్యులు, అసోసియేషన్ సభ్యులు ఎవరైనా సరే మరి మరి యాదవ్ సారు, గోవిందన్న గారు, ప్రవీణ్ గారు, మీ ముగ్గురు కూడా సన్మానం చేసుకోవాల్సిందిగా కోరుతాను. అన్నగా భావించవద్దు, ఎందుకంటే మీ కింద మాకు ఎవరు కనిపిస్తలేరు కాబట్టి కిందకు గోవిందయ్య సార్కు, అదే ప్రవీణ్ సార్కు, యాదవ్ సార్కు మరి కాబోయే సన్మానం చేయాలని కోరుతా ఉన్నా. ఫోకస్ లేదు, ఎవరు కూడా కనిపించడం లేదు. పైన వాళ్ళకి మనం పేర్లు ఇవ్వడం జరిగింది. అన్నిదాకా భావించొద్దని కూడా మరీ మరీ చెప్తా ఉన్నా కాబట్టి మీరు రావాల్సిందిగా కోరుతా ఉన్నా. భానుగారు, పెద్దలు వినోద్ రెడ్డి రండి, నరేందర్ గారు రండి. ఎవరినైనా వేదిక మీదకి రావాలి. కింద మాకు ఎవరు కనిపిస్తలేరు. వేదిక మీద ఉన్న అందరినీ ఇంచుమించు పిలిచినాం, ఎవరు కూడా కోపగి
ఈ కాలనీ వచ్చి చాలా పెద్ద కాలనీ అండి. ఇంకా అందరూ రావచ్చు అనమాట. ఇంకా మా కాలనీ వాళ్ళు అందరూ కలిసి అయితే వెళ్ళాము. చాలా బాగా చేస్తారు. ఇంకా భోజనాలు అయితే పెడుతున్నారు అనమాట. ఇంకా దండం అయితే పెట్టుకొని మేము భోజనానికి అయితే వెళ్తున్నామండి. ఇంకా అందరూ వస్తారనమాట. చాలామంది జనం అయితే వచ్చారు. మీరు చూడండి ఒకసారి.
కాబట్టి అందరూ కూడా తీసుకోవచ్చు. కాబట్టి దయచేసి ఒక లైన్ ఫోన్ చేయండి, మీరే ఒక లైన్ ఫోన్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
ఇంకా లైన్లోకి వెళ్ళి నిలబడి అయితే మేము తీసుకుని అయితే పక్కకైతే వచ్చేసామండి. అంత జనం ఉన్నారనమాట. ఇంకా అందరూ అయితే లైన్ పెట్టాల్సి వచ్చింది. మామూలుగా అయితే ఇంత జనం అయితే ఉండరు, కాకపోతే ఇంకా అందరూ అయితే చాలామంది అయితే వచ్చారు. ఇంకా లైన్లో అయితే నిలబాల్సి వచ్చింది అనమాట. ఇంకా కొంచెంసేపు ఆగితే కొంచెం లైన్ ఏమి ఉండదండి, ఇంక నార్మల్గా అయితే ఉంటుంది. ప్రస్తుతానికైతే ఒకేసారి అందరూ వచ్చారు కదా అన్నట్టుగా జనం అయితే చాలామంది ఉన్నారండి. రోజు భోజనాలు, రేపేమో వేలంపాట, ఎల్లుండేమో తీస్తారంటండి. మరి ఎందుకో ఇలా చేస్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారండి. మా ఇంకా లేడీస్లు అయితే డ్యాన్స్లు అయితే చేస్తున్నారనమాట. ఇంకా దేవుడి ముందు నుంచొని అయితే డ్యాన్సులు చేస్తున్నారు. ఇంకెక్కువ మ్యూజిక్ పెడితే ఏమైందంటే కాపీ రైట్ అయితే వస్తుంది కాబట్టి నేనైతే వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తున్నానండి. ఈ వీడియో వచ్చేసి మండే మండే నైట్ది అనమాట. మండే నైటు చాలా బాగా చేశారండి. సేమ్ మొన్న చూపించాను కదా, ఇంక సేమ్ అదే విధంగా అనమాట.
వినాయకుడి నిమజ్జనం వల్ల ఏమైందంటే పిల్లలకి మూడు రోజులు అయితే హాలిడేస్ అయితే ఇచ్చేసారండి వరుసగా. ఇంకేమైందంటే స్కూల్ వ్యాన్లు బస్సులు కూడా ఏం వెళ్ళలేవండి స్కూల్కి సంబంధించినవి. అందువలన అయితే మూడు రోజులు అయితే పిల్లలకి హాలిడేస్ అయితే ఇచ్చేసారండి. ఇంకైతే మంచిగా అయితే పిల్లలు పెద్దలు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు డ్యాన్సులతో. పందిరి అయితే బాగా కట్టారండి, బాగా చేశారనమాట. డిజైన్ అయితే చాలా బాగుంది. ఇంక మేము ఇంక మేము ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. ఇంకా చాలామంది అయితే ఇంకా లేడీస్ కూడా భోజనాలు గట్రా చేసి అయితే ఇంకా సాంగ్స్ అయితే వింటున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.